ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించనున్నారు. రేపు ఎల్లుండి కుప్పంలో పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొంటారు. రేపు స్వర్ణ కుప్పం విజన్ రెండు వేల ఇరవై తొమ్మిది డాక్యుమెంట్ను చంద్రబాబు విడుదల చేయనున్నారు. కుప్పం మండలం నడిమూరు గ్రామంలో గృహాలపై ఏర్పాటు చేసిన సోలార్ పలకల పైలట్ ప్రాజెక్టును సైతం ప్రారంభించనున్నారు. సాయంత్రం సేగలపల్లిలో ఆర్గానిక్ కుప్పం కార్యక్రమంలో భాగంగా ప్రకృతి సేద్యం రైతులతో ముఖాముఖి నిర్వహించనున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. ఏడవ తేదీన ఉదయం పది గంటలకు టీడీపీ ఆఫీస్కు చేరుకుని అక్కడ జననాయకుడు సెంటర్ను ప్రారంభిస్తారు. అనంతరం ప్రజల నుంచి అర్జీలు స్వీకరించనున్నారు. మధ్యాహ్నం మదర్ డైరీ శ్రీజ మహిళా పాల సేకరణదారుల సంస్థను సీఎం ప్రారంభించనున్నారు. N T R sports complex, command control room, municipal అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం హాజరవుతున్నారు. ఇక రెండు రోజుల ప్రోగ్రాంలకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టనున్నారు. అయితే మొత్తానికి అక్కడున్న తాజా పరిస్థితి, చంద్రబాబు నాయుడు ఏ ఏ కార్యక్రమాల్లో పాల్గొనున్నారు, సొంత నియోజకవర్గం కుప్పంలో ఆయన పర్యటనకు సంబంధించి రెండు రోజుల పర్యటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
Thank you Ravi. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు రోజుల కుప్పం పర్యటన ఖరారైంది. ఆరు ఏడు తేదీల్లో చంద్రబాబు కుప్పంలో పర్యటించనున్నారు. ఇప్పటికే ఇక్కడ స్థానికంగా అధికారులు చంద్రబాబు పర్యటనకు సంబంధించిన మ్యాప్ రూట్ ను అయితే ప్రకటించారు. ముందుగా చంద్రబాబు ఈ రోజు రాత్రికి కుప్పం చేరుకునే అవకాశం ఉంది. బెంగళూరు నుంచి నేరుగా కుప్పం చేరుకుంటారు. రాత్రి ఆర్అండ్బి అతిథి గృహంలో బస చేసిన ముఖ్యమంత్రి ఉదయం నుంచి అనేక కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా షెడ్యూల్ అయితే ఖరారైంది. ముందుగా ద్రవిడ యూనివర్సిటీలో కుప్పం విజనరీ రెండు వేల ఇరవై తొమ్మిదికి సంబంధించిన కార్యక్రమంలో కుప్పం ద్రవిడ యూనివర్సిటీలో కార్యక్రమంలో ముందుగా చంద్రబాబు పాల్గొంటారు. అటు తర్వాత సోలార్ విద్యుత్ అనేక కుప్పం నియోజకవర్గంలో అనేక ప్రాంతాలలో ఇప్పటికే సోలార్ విద్యుత్ పల్లెల్లో కూడా అనేక సోలార్ విద్యుత్ ప్లాంట్లు అయితే ఏర్పాటు చేస్తారు. వీటన్నిటిని ముఖ్యమంత్రి ఆవిష్కరించే షెడ్యూల్ అయితే ఖరారైంది. అదేవిధంగా సేంద్రియ వ్యవసాయ విద్యుత్ సేంద్రియ వ్యవసాయం పైన రైతులతో ముఖాముఖి కార్యక్రమం కూడా చంద్రబాబు చేస్తారు. అటు తర్వాత అనేక టిడ్కో గృహాలు కూడా చంద్రబాబు ప్రారంభించనున్నారు. వివిధ kuppam పర్యటన kuppam పట్టణంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా chandrababu పర్యటించే అవకాశం అయితే కనిపిస్తోంది రవి. అయితే ఇప్పటికే జిల్లా కలెక్టర్ తో పాటు ఎస్పీ kuppam చేరుకొని chandrababu పర్యటన ఏర్పాట్లు అయితే పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా భారీ భద్రత అయితే ఏర్పాటు చేశారు. ఎలాంటి అవకతవకలు లేకుండా అధికారులందరూ సమన్వయంతో పనిచేసి రెండు రోజుల ముఖ్యమంత్రి పర్యటన అయితే విజయవంతం చేయాలని చెప్పి అయితే కలెక్టర్ పూర్తిగా ఆదేశాలు ఇచ్చారు రవి.
రైట్ ప్రసాద్, అంటే గతంలో కూడా ప్రతిపక్షాల నుంచి చాలా విమర్శలు వచ్చాయి. గత వైసీపీ నుంచి కూడా kuppam నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, అభివృద్ధి శూన్యం అంటూ పలు విమర్శలు చేశారు. కానీ ఈసారి మాత్రం chandrababu నాయుడు తన సొంత నియోజకవర్గంపై ఎక్కువగా ఫోకస్ చేశారనుకోవచ్చా?
తప్పకుండా రవి, ఇప్పటికే దాదాపు వేల కోట్ల రూపాయలు kuppam నియోజకవర్గ కోసం వెచ్చించినట్టు మనకు గత నెలలో కూడా మనకు ప్రొసీడింగ్స్ వచ్చాయి. అందులో భాగంగానే రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తిగా kuppam నియోజకవర్గం మొత్తాన్ని ఆ రూపురేఖలు మార్చే విధంగా ముఖ్యమంత్రి అయితే ఇప్పటికే నారా భువనేశ్వరి కూడా ఎన్నికల ముందు ఒకసారి, ఎన్నికల తర్వాత కూడా kuppam నియోజకవర్గంలో పర్యటించారు. ఇప్పటికే నారా భువనేశ్వరి స్థానికంగా మహిళలతో పాటు అనేక పల్లెల్లో పర్యటించి వాళ్ళ సమస్యలను అయితే తెలుసుకున్నారు. వాటినన్నిటి ముఖ్యమంత్రికి వివరించారు. దాని ప్రకారమే ముఖ్యమంత్రి కూడా kuppamలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, పూర్తిగా రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా చేసే విధంగా అభివృద్ధిని అయితే ప్లాన్ చేశారు Ravi.
Right, thank you Prasad.